కాళ్ళవాపులు అనేది చాలా కామన్ గా చూస్తుంటాం ప్రెగ్నెన్సీలో. ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ మహిళల్లో ఇది కనపడుతుంది. కారణాలేంటి? మోస్ట్ కామన్ రీజన్, ప్రెగ్నెన్సీలో ఫిఫ్టీ పర్సెంట్ బ్లడ్ వాల్యూమ్ పెరుగుతుంది. పెరగటమే కాదు, పొట్ట పెరగటం వల్ల కాళ్ళ యొక్క నరాల మీద ప్రెషర్ ఎక్కువయ్యి కాళ్ళ నుంచి బ్లడ్ ఫ్లో సాఫీగా గుండెకి సరఫరా అవ్వదు. అందుకనే వాపుల సమస్య కనపడుతుంది. ఏం చేయాలి? కూర్చున్నప్పుడు కాలు కింద స్టూల్ ఏదైనా పెట్టుకొని కూర్చోండి ఎత్తుగా. అలాగే పడుకునేటప్పుడు కాలు కింద దిండు పెట్టుకోండి. వన్ టు టూ అవర్స్కి ఒకసారి at least five to ten minutes నడుస్తూ ఉండండి. ఒక మూడు కండిషన్స్ మాత్రం గుర్తుపెట్టుకోవాల్సినవి. ఫస్ట్, అనీమియా, రక్తహీనత ఉన్న మహిళల్లో కూడా కాళ్ళవాపుల సమస్య రావచ్చు. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్న మహిళలు, వన్ ఫార్టీ నైన్టీ లేదా అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళలో కూడా కాళ్ళవాపులు ఉంటాయి. అలాగే కాలి రక్తనాళాల్లో రక్తం గనక గడ్డగడితే డీప్ వెయిన్ థ్రోంబోసిస్ అంటారు, ఈ వాపులు కనపడచ్చు. కాబట్టి రొటీన్ యాక్టివిటీ చేసిన ఆయాసం అనిపిస్తున్నా, లేదా సడన్ గా మీకు కాళ్ళవాపులతో పాటు మొహం ఉబ్బినట్టు అనిపించినా, తలనొప్పి అనిపించినా, లేదా ఒక సైడ్ కాలికి మాత్రమే కాలువాపు కనపడటం, నొప్పి ఉన్నా, ఈ కండిషన్స్ ఏ ఉన్నా కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళటం లేట్ చేయొద్దు. Thank you.